హాయ్ అండి, అందరికీ నమస్కారం. I'm Padma, welcome to Paddu Chandar lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి థర్స్డే రోజు వ్లాగ్ అనమాట. అంటే నేను ఆ రోజు వ్లాగ్ తీసాను కదా, అంటే మనకి ఫెస్టివల్కి తర్వాత రోజు అనమాట ఇది. అండ్ మార్నింగ్ అయితే నేను చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. చట్నీ కోసం అయితే ఇంకా తెలుసు కదా, పల్లీలు మాత్రమే ఎక్కువ యూజ్ చేస్తాను నేను, వేరే ఇంకేం ఐటమ్స్ అయితే దాంట్లో వేయను అనమాట. అంటే పుట్నాలు లేకపోతే ఇంకా కొబ్బరి ఇలాంటివి వేస్తారు కదా, నేను ఓన్లీ పల్లి చట్నీ మాత్రమే చేస్తాను ఎక్కువగా. అండ్ దోశ పిండికి అయితే నేను టూ డేస్ బ్యాక్ అయితే పట్టి పెట్టాను కదా, ఇంకా అదే త్రీ డేస్ నుండి అయితే వాడుతున్నాను. ఇంకా త్రీ డేస్ కంప్లీట్ అయిపోతుంది. కొంచెం సాల్ట్ వేసి అయితే కొన్ని వాటర్ వేసేసి ఇంకా దోశలు అయితే వేసేస్తాను. పిల్లలకైతే టైం అవుతుంది కదా, స్కూల్ ఉంది కాబట్టి. దాదాపు కొన్ని స్కూళ్ళకైతే హాలిడేస్ ఇచ్చేసారు, కానీ మా పిల్లలకైతే ఇంకా ట్వంటీ టూ వరకు అయితే ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట. మండే వరకు లాస్ట్ అయిపోతుంది, మండే రోజు లాస్ట్ ఎగ్జామ్ ఉంటుంది. అండ్ ఇంకా ఆ ఎగ్జామ్ కోసం అయితే ఇంకా పాపం మార్నింగ్ ఫైవ్కి ట్యూషన్ ఉంటుంది, మళ్ళీ తర్వాత ఈవినింగ్ మళ్ళీ ఫోర్ టు సెవెన్ వరకే ఉంటుంది. Two times daily two times tuition ఉంటుంది, మళ్ళీ స్కూలు ఎగ్జామ్. ఇంకా వాళ్ళకి అసలు నిద్ర కూడా సరిపోవట్లేదు పాపం పిల్లలకైతే ఈ ఎగ్జామ్ స్టార్ట్ అయినప్పటి నుండి కూడా. ఇంకా మండే రోజుకైతే వాళ్ళకి ఈ ఇయర్ అయితే కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇంకా ఇప్పుడైతే పిల్లలకి దోశలు అయితే వేస్తున్నాను. వాళ్ళైతే ఫ్రెష్ అవుతున్నారు. ఫ్రెష్ అయిన తర్వాత ఇంకా వాళ్ళకి దోశలు అయితే వేసి ఇచ్చేయాలి. మా వారి కోసం అయితే టీ పెట్టేస్తున్నాను. కంపల్సరీగా టీ అయితే మార్నింగ్ తన మొహం కడగగానే, అంటే బ్రష్ చేసుకోగానే టీ ఇవ్వాలన్నమాట కంపల్సరీగా. లేదంటే ఎంతసేపు అవుతుంది అని చెప్పేసి అడుగుతూనే ఉంటారనమాట. అందుకనే ఇటు పిల్లలకి దోశలు వేస్తూ అటు టీ పెట్టేస్తాను అనమాట. ఇంకా వంట అయితే కొంచెం స్లోగా చేసుకోవచ్చు కదా, అంటే ఎయిట్ థర్టీ వరకు కంప్లీట్ చేసుకోవచ్చు. పిల్లలకి ఏంటంటే సెవెన్ థర్టీకే వెళ్ళిపోతున్నారు. ఇంకా అందుకని ఫస్ట్ పిల్లల్ని పంపించేసి తర్వాత వంట చేద్దామని చెప్పేసి అయితే దోశలు వేస్తున్నాను. అండ్ ఈరోజు అయితే షాప్కి అయితే వెళ్ళాలి కదా, షాప్కి వెళ్ళేటప్పుడు ఒక కస్టమర్ అయితే మార్నింగే ఫోన్ చేశారనమాట. అంటే మొన్న నేను అర్జెంటుగా శ్రీరామనవమి ముందు రోజు కుట్టించాను కదా రెండు బ్లౌజులు, ఆ సిస్టర్ మళ్ళీ ఫోన్ చేశారు, అక్క ఎప్పుడు వస్తారు షాప్కి, ఎప్పుడు ఓపెన్ చేస్తారు, ఇంకా బ్లౌజులునే అర్జెంట్ కావాలక్క అని చెప్పేసి ఫోన్ చేశారనమాట. నేనైతే టెన్కి వస్తాను, టెన్కి రా అని చెప్పేసి అన్నాను. ఇంకా అలా ఫోన్ చేస్తూ ఉంటారనమాట అప్పుడప్పుడు కస్టమర్స్. కొంతమంది దగ్గర ఉన్న వాళ్ళైతే ఇంటికే వచ్చేస్తారు, అంటే తెలిసిన వాళ్ళు. ఇక కొత్త కస్టమర్స్ అయితే షాప్ దగ్గరికి రమ్మని చెప్తాను నేనైతే. ఎప్పటికీ రెగ్యులర్గా వచ్చే వాళ్ళైతే ఇంటి దగ్గరికి కూడా వస్తారు డైరెక్ట్గా. అండ్ పిల్లలకైతే ఇప్పుడు జషుకైతే బాగా కారం దోశ ఇష్టం అనమాట. ఇంకా చిన్నోడు కూడా తింటాడు. ఇంకా కారం దోశ వేయమంటే కారం దోశ వేస్తున్నాను.
అండ్ సాంబార్ కారం అయితే ఇంకా టేస్ట్ బాగుంటుంది. మొన్న నేను పట్టించాను కదా ఈ కారము, అంటే దీంట్లో అన్ని మసాలాలు వేసి పట్టించాను కానీ ఒక చిన్నులపాయలు ఒక్కటి వేయలేదనమాట. అవి కూడా వేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఈసారి ఆంధ్రాకి వెళ్తే మాత్రం ఖచ్చితంగా సాంబార్ కారం అయితే తెచ్చుకోవాలి. ఇప్పుడు ఈ మధ్యలో వెళ్ళట్లేదు కాబట్టి తెచ్చుకోలేదనమాట. లేక లేకుంటే మేము ఖచ్చితంగా సాంబార్ కారమే వాడతాము. ఇంకా వాళ్ళకి కూడా ఇష్టం అనమాట. ఇలా దోశల పైన కారం దోశ లాగా మనం కారం చల్లితే సూపర్ ఉంటుంది టేస్ట్. మా పిల్లలకి చాలా ఇష్టం. ఇంక ఇప్పుడు దోశలు అయితే పిల్లలు అయితే తినేస్తున్నారు. ఆల్రెడీ సెవెన్ ట్వంటీ అలా అవుతుంది, ఇంకా టెన్ మినిట్స్ ఉంది. ఇంకా ఆ టెన్ మినిట్స్లో అయితే తినేసి అయితే వెళ్ళిపోతారు. ఇంకా ఈ బౌల్ ఏంది బ్లాక్గా ఉంది అనుకోకండి, ఎందుకంటే ఎందుకో తెలియదండి, అది వట్టిగానే నల్లగా అయిపోయింది అలా. ఒకసారి ఒకసారో రెండు సార్లు నల్ల కూర అయితే కొంచెం మాడిపోయింది అనమాట. దానివలన మరి ఏమో కానీ అలా అయిపోయింది. ఇంకా బాగా గట్టిగా ఉందనమాట. దాన్ని పడేయలేక నేనైతే ఇంకా వాడుతున్నాను. అంటే ఎక్కువగా ఇలా చట్నీలప్పుడు ఏదైనా కర్రీ అలాంటప్పుడు చేస్తానన్నమాట, ఎక్కువగా యూజ్ చేయను. పడేయలేం కదా, చాలా స్ట్రాంగ్గా ఉన్నది. దీంతో పాటు తీసుకున్న సెట్ ఉంటుంది కదా, ఆ సెట్ అయితే ఊర్లో ఉందన్నమాట. ఇది ఒక్కటి మాత్రం, ఇది ఇంకొకటి మాత్రమే తెచ్చుకున్నాను. అన్నీ ఊర్లో ఉన్నాయి. నేను ఊరు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అక్కడ మా ఇల్లు కానీ మా అంతా చూపిస్తాను నేను ఈసారి వెళ్ళినప్పుడు. అండ్ షాప్కి వచ్చాను. షాప్కి వచ్చిన తర్వాత అయితే ఇంకా ఆ సిస్టర్ అయితే వచ్చారనమాట. వచ్చేసిన తర్వాత ఏమేమి ఇచ్చారో చూపిస్తాను చూడండి. ఇవి నేను మొన్న స్టిచ్ చేశాను కదా బ్లౌజ్లో, వాటికైతే డోరీస్ నేను పెట్టలేదనమాట. అంటే నెక్ మరీ అంత పెద్దగా డీప్ అయితే ఏం లేదు కదా, డోరీస్ ఎందుకులే అనుకున్నాను. కానీ డోరీస్ పెట్టండి అక్క, డోరీస్ నాకు కావాలి అని చెప్పేసి మళ్ళీ ఆ బ్లౌజులు తీసుకొచ్చారనమాట. అందుకని ఇంకా వాటి కోసం డోరీస్ ప్రిపేర్ చేయాలి. ఈ బ్లౌజులు అయితే మొన్న కుట్టినవి, నేను అర్జెంటుగా కుట్టించాను కదా రెండు సేమ్ బ్లౌజులు, కొంచెం కలర్ వేరుంటుంది. ఇది ఇంకొక బ్లౌజ్ అనమాట. ఇప్పుడు ఈరోజు సాయంత్రం వరకే కావాలంట ఈ బ్లౌజ్ ఒకటి. ఇది మొత్తము ఏంటంటే నెట్టెడ్ క్లాత్ లాగా ఉంది. ఇది సారీ ఒక రెండు మూడు మూడు సారీస్ అయితే తీసుకొచ్చారు ఫాల్ పీకో చేయమని. అయితే మొన్న ఈ బ్లౌజులు ఇచ్చారు కదా రెండు, ఆ బ్లౌజుల మీదే సారీస్ ఇవన్నమాట. ఇప్పుడు ఈ రెండు బ్లౌజులు ఇప్పుడు నాకు రెడ్ కలర్ది ఇచ్చారు కదా అది, ఆ మూడు బ్లౌజుల మీదకి మూడు సారీస్ అంట. అయితే తను మరి మొన్న ఎందుకు ఇవ్వలేదమ్మా, మొన్న ఇస్తే నేను కుట్టించేదాన్ని కదా అంటే, ఇంకా నేను మర్చిపోయానక్క, ఇంకా అవి కట్టుకోలేదు, ఊరికి వెళ్తున్నాను అందుకని ఈరోజు కావాలి అని చెప్పేసి అన్నారు. అంటే అర్జెంటుగా ఆ రోజు ఫెస్టివల్కి అని చెప్పేసి అన్నారు, కానీ ఫాల్స్ వేయించుకోలేదు కదా, నేను మర్చిపోయాను ఫాల్ వేయించుకోవడము, అందుకని కట్టుకోలేదు అన్నారనమాట. ఇక కొం కొంతమందికి ఐడియా ఉండదండి అది. కొంతమందికి ఏంటంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు లేకపోతే అలా ఉంటారు కదా, వాళ్ళకి అంత ఐడియా ఉండదనమాట. అప్పుడు నేను చెప్పాను మొన్న తెచ్చిస్తే మంచిగా వేసి ఇచ్చేదాన్ని కదా అని చెప్పేసి. నాకు తెలియదక్క, నేను అందుకే ఓన్లీ బ్లౌజులే తీసుకొచ్చాను ఆ రోజు, ఇంకా కట్టుకోలేదు. ఇవి మూడింటికి ఫాల్స్ వేసి ఈ బ్లౌజ్ కుట్టి ఇంకా రెండు సారీస్ శారీ పెట్టుకొచ్చి తీసుకొచ్చారు. అవి రెండు పైకుట్లు వేసేసి ఇవ్వండి అక్క నాకు సాయంత్రానికి, నేను ఊరు వెళ్తున్నాను అని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పేసి అన్నాను. ఇంకా తను వెళ్ళిపోయింది.
ఇంకా లైనింగ్ పిండేసి ఆరేసాను అనమాట. అది ఆరేలోపు అయితే ఇంకా ఇవి సారీ పెట్టుకుంటుంటాయి కదా, అవి అయితే పై కుట్లు అయితే వేస్తున్నాను. కింద కొంచెం లైట్గా ఒక వన్ ఇంచ్ ఫోల్డింగ్ చేయమన్నారు, ఇంకా చేసేస్తున్నాను. ఈ రెండు లంగాలు కుట్టేస్తాను ఫస్ట్. ఇంకా తర్వాత బ్లౌజ్ కూడా కట్ చేశాను, కుట్టడం కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. నేను వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను కానీ హడావిడిలో మర్చిపోయాను అనమాట. ఆల్రెడీ మనకి వేరే ఉన్నాయి కుట్టేటివి, కానీ మనకి అర్జెంటు అన్నప్పుడు కొంచెం ముందుగానే కుట్టిస్తే బెస్ట్ కదా, అంటే కుట్టి పెడితే బెస్ట్ కదా. మళ్ళీ హెమ్మింగ్ చేయడం చేయడానికి ఒక వన్ అవర్ అయినా పట్టిద్ది, అంటే తను తీసుకెళ్ళాలి, మళ్ళీ హెమ్మింగ్ చేసి తీసుకురావాలన్నమాట. అందుకని నేను ఫస్ట్ రాగానే ఇంకా ఇవే పని పెట్టుకున్నాను అనమాట, లంగాలు కుట్టడము ఇవి. అయితే బ్లౌజ్ కూడా కుట్టేసేయాలి. అండ్ బ్లౌజ్ కుట్టేసిన తర్వాత శారీస్ కూడా ఫాల్స్ వేసేసాను. అయితే శారీస్ పైన ఓన్లీ పైన హెమ్మింగ్ చేసేసి కింద పీకో అంటే పీకో చేయడం అయితేనేమో నేను వేరే అమ్మాయికి ఇచ్చేదాన్ని, కానీ కింద పైన మిషన్తోనే కుట్టమన్నారు. కొంతమంది అట్లా ఉంటారనమాట. అందుకని ఇంకా నేనేం చేస్తానంటే నేనే వేసేసాను అనమాట. ఇంకా ఫాల్స్ ఎలాగో పిండేశాను కదా, ఫాల్స్ పిండేశాను. ఇంకా తను వచ్చి కుట్టి మళ్ళీ తీసుకెళ్ళి కుట్టి ఇవ్వడానికి టైం పడుతుంది అనమాట. కొంచెం తను మెల్లగా చేస్తుంది, స్లోగా చేస్తుంది వర్క్. ఇంకా మళ్ళీ హడావిడి అన్నప్పుడు నేను వేరే వాళ్ళ పైన ఆధారపడ్డాను అనుకోండి, ఇంకా టెన్షన్ మామూలుగా ఉండదు అనమాట. అందుకని ఇంకా అదేదో ఒక అరగంట అరగంట కూడా పట్టదు కదా, కనీసం ఒక పావు గంటలో నేను వేసేసేయచ్చు అని చెప్పేసి ఇంకా నేనే వేసేసాను. ఇంకా ఈ మూడు శారీస్ కూడా ఫాల్స్ కూడా వేసేసాను, ఫోల్డింగ్ చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ బ్లౌజ్ అయిపోయింది, హెమ్మింగ్కి ఇవ్వాలి. అండ్ తర్వాత ఈ మూడు శారీస్ కూడా ఫాల్స్ వేసేసాను. ఇవి కూడా అన్నీ ఫోల్డ్ చేస్తున్నాను నీట్గా. మనం కస్టమర్స్ బ్లౌజులు కానీ శారీస్ కానీ ఇచ్చినప్పుడు మళ్ళీ నీట్గా ఇలా సర్దేసి ఇవ్వాలన్నమాట, అప్పుడే వాళ్ళకి నచ్చుతుంది. ఎలా పడితే అలా కుచ్చేసి ఇచ్చామనుకోండి కవర్లో నీట్గా ఉండదు, అది ముడతల్లాగా పడిపోయి బాగుండదు అనమాట. అందుకని మళ్ళీ అన్నీ ఫ్రెష్గా నీట్గా ఇలా సర్దేసి కవర్లో పెట్టేసి అమౌంట్ కూడా వేసేసి ఇవ్వాలి. అండ్ ఈరోజు ఇచ్చిన రెడ్ కలర్ బ్లౌజ్ దీనిపైన అనమాట, బ్లాక్. మూడు శారీస్ కూడా బాగున్నాయి, కలర్ కాంబినేషన్ నాకు చాలా బాగా నచ్చాయి. అంటే ఏంటంటే కొంచెం టిక్గా ఉండి ఉంటే బాగుండదు అనమాట. ఇట్లా లైట్ కలర్స్ అయితే చాలా నచ్చుతాయి నాకైతే. ఇవి లైట్ కలర్స్లో ఉన్నాయి కాబట్టి బాగున్నాయి, కట్టుకున్న తర్వాత బాగుంటాయి అన్నమాట ఇవి ఇలాంటివి. ఇంకా సేమ్ అలాంటివే తీసుకొచ్చారు తనైతే. ఇంకా అంటే కొంచెం ఐడియా లేనట్టుంది, అందుకని అలాంటివి తీసుకొచ్చారు అనుకున్నాను నేను. ఇంకా అంటే కొంచెం డిఫరెంట్గా తెచ్చుకుంటారు కదా ఎవరైనా, అంటే ఒకటి ఇంకొక మోడల్, ఇంకొకటి ఇంకొక మోడల్, అలా కాకుండా మూడు కూడా సేమ్ అలానే తెచ్చారనమాట. ఇంకా మూడు శారీస్ కూడా ఫాల్స్ వేసేసి, ఇంకా లంగాలు కూడా అయిపోయినాయి కాబట్టి అవి కూడా ఫోల్డ్ చేసేసి పెట్టేశాను. ఇంకొచ్చేసి బ్లౌజ్ ఒక్కటి ఉంది, అది హెమ్మింగ్ చేసేయాలి, అంటే చేసి చేపించాలి. చేపించే లోపు అయితే మళ్ళీ కస్టమర్ అయితే ఫోన్ చేశారనమాట, అక్క అయిపోయినాయా అంటే ఈరోజు సాయంత్రం వరకు అయితే కంపల్సరీగా కావాలక్క, ఊరు వెళ్ళాలి అని చెప్పేసి. అయితే అమ్మ సాయంత్రం రా అని చెప్పేసి అన్నాను. ఇంకా ఆ లోపే మళ్ళీ వేరే కస్టమర్స్ కూడా వచ్చారనమాట. ఇంకా ఇవి ఫోల్డింగ్ చేస్తూ ఉంటేనే వేరే కస్టమర్స్ కూడా వచ్చి వేరే బ్లౌజులు కూడా ఇచ్చారు. అవి కూడా చూపిస్తాను నేను ఈరోజు ఏమి వచ్చినాయి ఏంటి అనేది. మనకి పండగలు అయిపోయినాయి, ఇక మనకి అంటే అంత బిజీ ఉండదు అనుకుంటాం, కానీ ఎప్పుడు ఏదో ఒకటి ఖచ్చితంగా ఉండే ఉంటుందండి. ఎందుకంటే బర్త్డేస్ అని, ఇంకా మ్యారేజ్ డేస్ అని, లేకపోతే ఏవో ఏవో మ్యారేజెస్ ఉండడం, ఏదన్నా పార్టీస్ అలాంటివి ఉండడం వల్ల మనకి వస్తూనే ఉంటాయి అన్నమాట పండగలు. ఒకప్పుడైతే పండగలకి బాగా కుట్టించుకునే వాళ్ళు, కానీ ఇప్పుడు నార్మల్ టైంలో కూడా ఎక్కువనే కుట్టించుకుంటున్నారు జనాలు అయితే. అంటే బ బట్టలు అనేది బాగా ఫ్యాషన్ అయిపోయింది అనమాట, ఇప్పుడు ట్రెండ్ అయిపోయినాయి, బాగా కుట్టించుకుంటూ ఉంటారనమాట. అందుకే విపరీతంగా రేట్స్ కూడా పెరిగాయి. మన దగ్గర మాత్రమే కొంచెం అంత తక్కువగా తీసుకుంటున్నాం, కానీ బయట అయితే చాలా రేట్స్ పెట్టేస్తున్నారు. ఇప్పుడు రేట్స్ కోసం చూడట్లేదు అనమాట ఎవరైనా కూడా. మోడల్ డిజైన్స్ మనం పెట్టుకోవాలి, అందరిలాగా మనం వేసుకోవాలి అని ఆలోచిస్తున్నారు ఎవరైనా కూడా జనాలు. ఇంత రేట్ అంత రేట్ అని చాలా తక్కువ మంది ఆలోచిస్తారనమాట. ఏంటంటే కొంచెం మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా అందరిలాగా మనం కూడా వేసుకోవాలి అనుకుంటారు, కానీ కొంచెం రేట్స్ దగ్గర మాత్రం కొంచెం ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా నేనైతే రేట్స్ అయితే వేస్తున్నాను. ఇంకా నేను నార్మల్గా ఎవరికైనా కూడా ఇలానే చేస్తాను. మనకి శారీస్ అంటే ఫాల్స్కి వచ్చిన అట్టలు ఉంటాయి కదండి, అవన్నీ కూడా నేను ఒక దగ్గర స్టోర్ చేస్తాను. అవి స్టోర్ చేసి ఏం చేస్తానంటే, నేను ఇంట్లో ఉన్నప్పుడు కూడా అలానే చేశాను, షాప్కి వచ్చిన తర్వాత కూడా అలానే. ఇంట్లో ఉన్నప్పుడు కూడా ఇదే పద్ధతి అనమాట. ఇప్పుడు ఒక కార్డ్ తీసుకొని దానిపైన ఎన్ని శారీసు, ఎన్ని ఫాల్స్ వేసాము, మళ్ళీ బ్లౌజ్కి ఎంత, లైనింగ్కి ఎంత, పైపింగ్ వేసామా, ఇవన్నీ కూడా రేట్స్ సపరేట్ సపరేట్గా వేస్తాను. ఎందుకంటే మనం ఒకటే కౌంట్ చేసి చెప్పామనుకోండి వాళ్ళకి అర్థం కాదనమాట. అందులో చాలామంది కస్టమర్స్ మన దగ్గర ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఏమేమి కుట్టాము, ఇంతకుముందు ఏమి ఇచ్చాము అవన్నీ గుర్తుండవు కదా. అందుకని నేను ఏం చేస్తానంటే ఖచ్చితంగా రాసి ఎవరి కవర్లో వాళ్ళకి పెట్టేస్తాను అనమాట. ఇప్పుడు ఎవరైనా వచ్చి అడగగానే ఏం చేస్తానంటే ఆ కవర్ తీసేసి దాంట్లో ఉన్న ఈ కార్డు చూస్తాను, ఎంత అమౌంట్ అయిందని చూసి ఇంకా ఆ రేట్ అయితే వాళ్ళకి చెప్పేస్తాను అనమాట. ఇంతకుముందు నేను ఇంట్లో ఉన్నప్పుడు కూడా అలానే చేస్తున్నాను. అలా పెట్టడం వల్ల ఏంటంటే ఒక్కొక్కసారి నేను ఇంట్లో ఉన్నా లేకపోయినా, పిల్లలు ఉన్నా, మా హస్బెండ్ ఉన్నా కూడా ఎవరైనా వస్తే మనం ఫోన్లో చెప్పగానే దాంట్లో ఉన్న కార్డు తీసి ఎంత అమౌంట్ ఉంది ఏంటనేది చూసి వాళ్ళైనా తీసి ఇచ్చేవారు అనమాట ఇంట్లో ఉన్నప్పుడు. ఇప్పుడు మళ్ళీ షాప్లో అంటే మనకి ఇంకే కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా నేను రాసి కవర్స్లో పెట్టేస్తాను. కస్టమర్ రాగానే ఎవరి కవర్ వాళ్ళకి ఇచ్చేసి అమౌంట్ చెప్పేస్తాను, వాళ్ళు ఇచ్చేస్తారనమాట. ఏదైనా బ్యాలెన్స్ ఉందనుకోని సేమ్ అదే మ్యాటర్ నేను మళ్ళీ బుక్లో రాసుకుంటాను అనమాట. ఇంత ఇచ్చారు ఇంక ఇంత ఇవ్వాలి అని చెప్పేసి రాసేసుకుంటాను.
అలా ఉంటుంది నా ప్రాసెస్ అయితే. ఇంకా మొత్తం రేట్ అయితే రాసేసాను, ఫైవ్ సెవెంటీ అయినాయి. ఇప్పుడైతే బ్లౌజ్కు చూడండి, బ్లౌజ్ కూడా కంప్లీట్ అయిపోయింది, కానీ హెమ్మింగ్ చేపియాలి. హెమ్మింగ్ పంపిస్తాను. ఇప్పుడు ముందైతే ఇవన్నీ కవర్లో పెట్టేసి హెమ్మింగ్ పంపించాను అనుకోండి, ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో తను తెచ్చి ఇచ్చేస్తుంది. తర్వాత కస్టమర్కి ఇవ్వచ్చు. ఇంకా ఆ లోపు అయితే నేను వేరే బ్లౌజులు అయితే కుట్టుకోవాలి కదా. అండ్ మనకు రెగ్యులర్గా మనకు వచ్చే కస్టమర్స్ అయితేనేమో అర్జెంటుగా ఉంది అంటే ఖచ్చితంగా కుట్టివ్వాల్సిందే. అండ్ కొత్త కస్టమర్స్ వచ్చినా కూడా ఖచ్చితంగా కుట్టివ్వాలండి, ఎందుకంటే మళ్ళీ మన దగ్గరికి రావాలి అంటే మనం కుట్టించాల్సిందే. ఇంకా చెప్పాను కదా, మనకి మధ్యలో మళ్ళీ వేరే కస్టమర్స్ వచ్చేసి బ్లౌజులు శారీస్ అవి తీసుకొచ్చారని చెప్పేసి ఇవే అనమాట. ఇది ఒక కస్టమర్ ఇచ్చారు. ఇది అంటే మనకి స్టిచ్చింగ్ చేసిందే కానీ బయట మనకి రెడీమేడ్గా కొన్ అమ్ముతూ ఉంటారు కదా, అలా తీసుకున్నదనమాట. ఇప్పుడు ఇది మనము ఇది ఏంటంటే మనం రె రెడీమేడ్ స్టైల్లో ఉంటుంది కాబట్టి ఎక్కువ ఎక్కువ ఉంటుంది డిజైను. మనం దాంట్లో మన నెక్కుకు సరిపడినట్టు అడ్జస్ట్ చేసేస్తే మనకి సెట్ అవుతుంది. లేదు అంటే పెద్దగా నెక్ వస్తుంది, హ్యాండ్స్ దగ్గర కూడా పెద్దగా వస్తాయి అనమాట. చూసి స్టిచ్ చేయాలి. ఇది కూడా నేను కుట్టింది. మీకు ఇది ఆల్రెడీ నేను కుట్టేటప్పుడు కూడా వీడియో అనేది తీసి పెట్టాను, చూసి ఉంటారా, వన్ మంత్ బ్యాక్ అనమాట ఈ బ్లౌజు. ఇది కూడా అలాంటిదే, మళ్ళీ అంటే మళ్ళీ తీసుకొచ్చారనమాట. ఈ ఆంటీ కూడా కొత్త కస్టమరే మనకి, అంతకుముందు ఎప్పుడు ఇవ్వలేదు. ఈ మగ్గ వర్క్ బ్లౌజ్ ఒకటి ఇచ్చారు. ఆ రోజు కూడా నాకు అర్జెంట్ కావాలమ్మా, మ్యారేజ్ ఉంది అని చెప్పేసి అంటే నేను కుట్టిచ్చేసాను అనమాట. ఇది మళ్ళీ తీసుకొచ్చారనమాట. అది బాగా సెట్ అయిందమ్మా, ఇది కూడా కుట్టవా అని చెప్పేసి. ఇదైతే అర్జెంట్ కాదు, లేట్ అని చెప్పేసి అన్నారు. ఇది ఒకసారి ఏంటంటే ఒక కస్టమర్ ఫ్రాక్ కుట్టమని చెప్పేసి తీసుకొచ్చారు వాళ్ళ పాపకి. అది పక్కన పెట్టేస్తాను. ఇదైతే ఇది కూడా అర్జెంట్ ఏం కాదు, కానీ చూడాలి, మనకి టైం ఉన్నప్పుడు కుట్టేసుకొని పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఇంకో కస్టమర్ అయితే ఇంకా ఈ బ్యాగ్ తీసుకొచ్చారు. నేను తన ముందే అన్నీ తీసి ఓపెన్ చేసి చూశాను, మళ్ళీ మీకు కూడా ఒకసారి చూపిద్దామని చెప్పేసి. అండ్ ఇందులో నేను ఏమేమి కుట్టాలి, అర్జెంట్ ఏమున్నాయి ఏంటనే చూసుకుంటున్నాను. ఇదైతే మన దగ్గర పీసే అనమాట. నేను బ్లౌజ్ పీసులు సేల్ చేస్తాను కదా, ఆ బ్లౌజ్ పీస్ అయితే తనకు ఒక శారీలో మ్యాచ్ అవుతుందని తీసుకున్నారు. అయితే అది కూడా దాంట్లోనే పెట్టేశాను, ఎందుకంటే తను కొనుక్కున్నట్టే కదా అని చెప్పేసి. అదొక బ్లౌజు, ఇది ఒక శారీ. దీంట్లో బ్లౌజ్ ఉంది, కానీ బ్లౌజ్ అయితే పెద్దగా రాలేదు. అయితే అన్నారు కదా కొంచెం శారీలోది క్లాత్ కొంచెం కట్ చేయండి అమ్మా, లేదంటే మళ్ళీ బ్లౌజ్ సరిపోదు కదా అన్నారు. సరే అన్నాను. ఇదొకటి. ఇంకొక శారీ అనమాట, దీంట్లో కూడా బ్లౌజ్ ఉంది. ఇవి శారీస్ ఫాల్స్ పీకో వేయాలి, తర్వాత బ్లౌజ్ కూడా కుట్టాలి. ఇది బ్లౌజ్ అనమాట, ఇప్పుడు చూపించాను కదా ఫస్ట్. ఇది బ్లౌజు, ఇది బ్లౌజు ఇలా వచ్చిందనమాట. ఇదొకటి. తర్వాత నా దగ్గర తీసుకున్న ప్లెయిన్ బ్లౌజ్ ఒకటి, ఇవి రెండు. ఇంకొకటి ఇది కూడా శారీ, దీనికేమో ఫాల్ పీకో చేయమన్నారు. దీంట్లో కూడా బ్లౌజ్ కావాలి అన్నారు, కానీ దీంట్లో కలర్ కరెక్ట్గా మ్యాచ్ అయ్యే బ్లౌజ్ అయితే నా దగ్గర లేకుండే. సరే తర్వాత తీసుకొస్తాను ఇవైతే కుట్టేసి అన్నారు. ఇదొక బ్లౌజు, ఇది కూడా ప్లెయిన్ బ్లౌజ్ కుట్టమన్నారు.
అంటే లైనింగ్ లేకుండా. తర్వాత ఇదొకటి పట్టు బ్లౌజ్ అంట, ఇది కూడా ఒకటి కుట్టమన్నారు. మొత్తం ఎన్ని అంటే ఒకదానికి లైనింగ్ తీసుకొచ్చారు, రెండు ప్లెయిన్ బ్లౌజులు, మూడు లైనింగ్ బ్లౌజులు. ఇవైతే మళ్ళీ సారీస్ సారీస్ ఒక మూడు, ఇవన్నీ తెచ్చిచ్చారనమాట. ఇంతకుముందు మన దగ్గర కుట్టించుకున్న వాళ్ళే మన దగ్గర లాంగ్ ఫ్రాక్స్ కూడా కొనుక్కున్నారు, అంటే కట్ సారీస్ కూడా కొనుక్కొని. నేను లాస్ట్ టైం ఒకసారి మీకు చెప్పాను కదా, ఇక్కడ లేకపోయినా వాళ్ళ మనవరాళ్ళకైతే ఇద్దరికి, ఒకరికి లంగా ఓనికి అంటే లెహంగా బ్లౌజు, ఇంకొక అమ్మాయికి ఏమో ఫుల్ లంగా బ్లౌజ్ ఉంటుంది కదా, వాళ్ళకి మెజర్మెంట్స్ లేకపోయినా ఐడియా కొద్ది కుట్టాను వాళ్ళకి అని చెప్పేసి వాళ్ళ అమ్మమ్మే అనమాట, అంటే వాళ్ళ నానమ్మను అమ్మమ్మను మళ్ళీ తీసుకొచ్చారనమాట. ఊర్లో ఉన్న వాళ్ళ అసలు నాకు నేను వాళ్ళని చూడ కూడా చూడలేదు, ఏది చెప్పారు అంతే, ఇలా ఉంటారని కొంచెం ఐడియా చెప్పారు అంతే. హాఫ్ బ్లౌజ్ ఒకటి, ఫుల్ బ్లౌజ్ ఒకటి, రెండు లెహంగాస్ కుట్టాను. అయితే మళ్ళీ వీళ్ళ ఈమెకు కూడా నేను మూడు బ్లౌజులు కుట్టాను. బాగా సెట్ అయినాయి అమ్మ, అసలు మనిషిని చూడకపోయినా చాలా బాగా కుట్టారు అని చెప్పేసి అన్నారనమాట. మళ్ళీ తీసుకొచ్చారు అందుకని. ఇంకా షాప్ నుండి అయితే డైరెక్ట్గా వేరే షాప్కి అయితే వచ్చాము ఇక్కడికి. ఎందుకు అంటే కుక్కర్ అయితే పాడైపోయింది కదండి, రెండు కుక్కర్లు ఉన్నాయి, ఒకటేమో విజిల్ అస్సలు రావట్లేదు, ఇంకో కుక్కర్ ఏమో ఒకసారి కింద పడిపోయిందండి. ఆ కింద పడిపోవడం వల్ల అది మూత అనేది పట్టట్లేదు, ఇక అది వేస్టేనంట. మూత ఒక్కసారి కింద పడిందంటే ఆ మూత సెట్ అవ్వకపోతే ఇంకా అది పోయినట్టేనంట. ఇంకా అందుకని ఇన్ని రోజులు చూశాను, పెద్ద కుక్కర్ పాడైపోయింది, ఇంకా తప్పట్లేదనమాట. పప్పు వేయాలంటే చాలా ఇబ్బంది అవుతుంది, గ్యాస్ అంతా వేస్ట్ అయిపోతుంది. అందుకని కుక్కర్ తీసుకొచ్చాను, ప్రెస్టో లైట్. ఇది వచ్చేసి ఫైవ్ లీటర్స్ తీసుకున్నాము. ఇంకా ఇది కొత్త మోడల్ అంట, ఇప్పుడు వచ్చింది, బాగుంది. ఇంకా ఇదైతే తీసుకున్నాము, ఇప్పుడే తీసుకొచ్చాము అనమాట ఇంటికి. ఇంటికి తీసుకొచ్చినాక మీకు చూపిస్తున్నాను ఎలా ఉంది ఏంటనేది. అండ్ నేనైతే ఇలాంటిది ఎప్పుడూ చూడలేదు, కానీ ఇదే ఫస్ట్ టైము ఈ ప్రెస్టో లైట్ అనేది వినలేదు కూడా, కానీ అన్నిట్లో ఇది బాగుంది అనిపించింది, అందుకనే తెచ్చాను. ఇది బా మంచి కంపెనీనా కాదా అనేది కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్స్ అయితే రావట్లేదు, లైక్ ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను.